Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పల్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా సూపర్గా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడైతే వేరుశెనగపప్పులు తీసుకునేసి వాటిని అయితే బాగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో వేపడం వల్ల లోపలంతా పచ్చిగంతా పోయి బాగా వేగుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసేసుకున్నాను చూడండి. ఒక కొద్దిగా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. చూడండి, కొన్ని కొబ్బరి ముక్కలు తీసేసుకొని వాటిని బాగా కలుపుకొని బాగా వేపుకోవాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిలలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి కరివేపాకు. ఇలా కరివేపాకు వేసేసుకొని ఆ గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేరుశెనగ పప్పులు వేసేసుకొని తర్వాత ఈ పచ్చిమిర్చి, కొబ్బరి, కరివేపాకు మనము చల్లారబెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని కొంచెం అల్లము, ఒక 3 వెల్లుల్లి, కొంచెం లావు ఉన్నాయండి అందుకే నేను 3 తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసేసుకొని ఒక ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను. వీటిని తీసుకేసి కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని అయితే ఒక గిన్నెలో తీసేసుకొని ఇలా గిన్నెలో తీసేసుకున్నాను. కొంచెం ఉప్పు కారం అన్నీ చూసుకొని, కొంచెం గట్టిగా ఉంది కదండి, కొంచెం అయితే వాటర్ కలుపుకుంటున్నాను నేను. చూడండి, ఇలా వాటర్ వేసేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. దీనికైతే పోపు పెట్టేసుకుందాము. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు, ఇవి కొంచెం చిటపట అనేదాకా ఉంచేసి అందులోకి 2 ఎండుమిర్చి కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని అవి వేగిన తర్వాత ఇవైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. దీన్ని అయితే చట్నీలో వేసేసుకోవాలి. చూడండి, ఇలా చట్నీలో వేసేసుకొని దీన్ని అయితే బాగా పప్పు కలిసేంత వరకు బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతే అండి, మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.